నమస్కారం అండి. ఆసియాలోనే అతిపెద్ద గూగుల్ డేటా సెంటర్ విశాఖలోకి తీసుకొస్తున్నారు. సో గతంలో లేనిది ఇప్పుడే తీసుకొస్తున్నారు. సో దీని గురించి మీరు చెప్పాలంటే ఏం చెప్తారు?
యాక్చువల్గా గూగుల్కి నీడ్ ఒక పెద్ద డేటా సెంటర్ కావాలి. అమెరికాలో పెడదాం అనుకున్నారు యాక్చువల్గా. కాకపోతే ఏంటంటే ఫ్లక్చువేషన్స్ అన్ ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఐదు వందల ఎకరాల్లో నిర్మించాలి దాన్ని. ప్రత్యక్షంగా ట్వంటీ ఫైవ్ థౌజండ్కి ఎంప్లాయ్మెంట్ ఉంది అండ్ పరోక్షంగా ఫిఫ్టీ థౌజండ్ అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ అనుకోండి for example some some other thing వేరే క్లయింట్స్, అట్లా ఎంత కాదనుకున్నా ఒక డెబ్బై ఐదు వేలు అండ్ దాంతో పాటుగా ఇంకో పాతిక వేలు అడపా తడపా కూడా ఉంటాయి. సో ఒక లక్ష ఉద్యోగాలు ఇవ్వాలి. అమెరికాలో అంత ఎంప్లాయ్మెంట్ ఇచ్చేంత లేదు, వలసలు రావాలి. వీళ్ళేమో వలసల్ని రానివ్వట్ల, ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియట్ల. అట్లాంటి సిట్యువేషన్లో సంస్థను ఒకసారి నడపగలం, ఒకసారి నడపలేం. నెక్స్ట్ క్లైమేటిక్ ఇష్యూస్, దీనికి అధిక మొత్తంలో నీరు అవసరం ఉంది. వాటర్ కావాలంటే సముద్రం నీటిని శుద్ధి చేసైనా వాడుకుంటారు, లేదా నువ్వు ఫ్రెష్ వాటర్ ఇచ్చినా they will use. అమెరికాలో సిట్యువేషన్ అంటే క్లైమేటిక్ కండిషన్స్ ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా ఉంటున్నాయి. అయితే అతివృష్టి లేదా అనావృష్టి లేదా కుంభవృష్టి, ఇట్లా ఉంది పరిస్థితి. అండ్ ఇవన్నీ మైండ్లో పెట్టుకొని గూగుల్ ఏం చేసిందంటే ఆల్రెడీ నడుపుతుంది కదా, ఇంకొక ప్రత్యామ్నాయం వెతికింది. ఇప్పుడు ఎక్కువ ఎంప్లాయీస్ అండ్ లిటరసీ రేట్ ఎక్కువ ఉన్నది మన ఇండియాలో. యాక్చువల్గా చెప్పాలి అంటే చైనాలోనూ ఉంది, ఇండియాలోనూ ఉంది. కాకపోతే ఏంటంటే ఇండియా వైపు మొగ్గు చూపారు నెంబర్ వన్. ఎందుకంటే ఈవెన్ యూఎస్ పార్లమెంటరీలో కూడా ఎక్కువ శాతం మన వాళ్ళే ఉన్నారు, తెలుస్తుంది అందరికీ. సో ఈ డేటా సెంటర్కి వీళ్ళకి ఏంటంటే మన దగ్గర ఎక్కువ ఎంప్లాయ్మెంట్ కల్పించే అవకాశం ఉంది, ఎక్కువ లిటరసీ రేటు కూడా ఉంది. అండ్ ఇప్పుడు కావాల్సింది ఏంటి, స్థలం. ఇట్లాంటి ఒక దిగ్గజ సంస్థ ఒక కంట్రీకి వస్తుందంటే రెడ్ కార్పెట్ పరిచి మరీ మనం పిలుచుకుంటాం. అలా కోల్కత్తా ఉంది, బెంగళూరు ఉంది, చెన్నై ఉంది, ముంబై ఉంది, హైదరాబాద్ ఉంది, ఏపీ ఉంది. Why only A P? బెంగళూరుకి ఏంటంటే వాటర్ స్కేర్సిటీ ఉంది అండ్ ట్రాఫిక్. ఢిల్లీ పొల్యూటెడ్, ఓకేనా? అంటే ఈ డేటా సెంటర్కి సంబంధించి ఆ వాతావరణాలు సెట్ అవ్వవు. నెక్స్ట్ హైదరాబాద్. హైదరాబాద్లో పెట్టొచ్చు, ప్రాబ్లం ఏం లేదు, ఇక్కడ కూడా మనకి వీలైనంత సదుపాయాలు ఉన్నాయి. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఎంచుకుంది వైజాగ్, because అక్కడ సముద్రం ఉంది కాబట్టి. ఇక్కడ అప్పుడప్పుడు వాటర్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, చెప్పలేం. అక్కడైతే నిత్యం ఎప్పుడు నీళ్ళు ఉంటాయి కాబట్టి దాన్ని శుద్ధి చేసి వాడుకుంటారు. అండ్ ఇకపోతే why not Chennai, ఇంకా మిగతా రాష్ట్రాలన్నీ కూడా ఇంత దీని కిందకే వస్తాయి. సో ఇప్పుడు ఏపీకి వచ్చింది. నౌ ఏపీకి వస్తే ఏంటంటే బోల్డ్ అంతమంది ఏపీ వాళ్ళు ఎంప్లాయ్మెంట్ కోసం హైదరాబాద్కి వెళ్తున్నారు, అటు చెన్నైకి వెళ్తున్నారు, ఇటు బెంగళూరుకి వెళ్తున్నారు. ఇప్పుడు విజయవాడ నుంచి వచ్చే వాళ్ళంతా ఇటు వచ్చేస్తున్నారు, అవునా?
ఎస్
అటు నెల్లూరు నుంచి మొత్తం అంతా చెన్నై పోతున్నారు, అనంతపురం నుంచి అందరూ అటు పోతున్నారు, బెంగళూరు వెళ్తున్నారు. సో అట్లా అక్కడ కూడా స్కిల్డ్ ఎంప్లాయ్మెంట్ కావాలి మనకు. యాక్చువల్గా స్కిల్డ్ లేబర్ ఉన్నాడు, మనం వాళ్ళకి అవకాశం కల్పించాలంటే అక్కడ ఏమీ లేవు. సో ఇక్కడ పెడితే అక్కడ యువతకి చేయూతనిచ్చినట్టు ఉంటుంది, అండ్ వాళ్ళంతా లోకలైట్స్ చక్కగా అందుబాటులో ఉంటారు, ఈజీగా వర్క్ చేస్తారు, అన్ని సదుపాయాలు ఉన్నాయి, సిటీ కూడా డెవలప్ అవుతుంది గూగుల్ వల్ల. And as well as Google వస్తుంది అన్న వార్త వినగానే ఇంకా మిగతా మిగతా కూడా వచ్చేస్తూ ఉంటాయి నార్మల్లీ. సో అలా విశాఖ ఒక IT hub అవుతుంది. ఇంకా చాలా ఈజీ సింపుల్ సోర్స్ ఏంటంటే వాళ్ళకి ముంబైలో వీళ్ళకి ప్రజెంట్ ఆల్రెడీ ఒక డేటా ఉంది, సెంటర్ ఉంది. దాంట్లో అక్కడ నుంచి సముద్ర మార్గం ద్వారా వాళ్ళు రవాణా చేసుకునే ఫెసిలిటీ వైజాగ్ ఉంది. ఇప్పుడు ఇటు నుంచి ఇటు సముద్ర మార్గం ద్వారా వాళ్ళు రవాణా చేసుకోవచ్చు, ఆ ఫెసిలిటీ ఉంది.
yes yes
అందుకని చెప్పేసి వాళ్ళు దాన్ని ఎంచుకున్నారు.
okay
so ఇది క్రమంగా మొత్తానికైతే ఇప్పుడు ఇది కూటమి ప్రభుత్వం డెవలప్మెంట్ అనుకోవాలో, లేకపోతే అప్పుడెప్పుడో చంద్రబాబు నాయుడు గారు వేసిన నాటిన విత్తనమే హైటెక్ సిటీ ఇప్పుడు ఇంత అయింది.
ఎస్ ఎస్
మళ్ళీ ఇప్పుడు వైజాగ్లో ఇతను వేసిన విత్తనం రేపు ఏపీ ఎలా అవుద్దా అనేది మనం చూడాలి.
మేబీ ఏపీలో వైజాగ్ని ఎందుకు ఉంచుకున్నారు? ఇప్పుడు అమరావతిని కూడా డెవలప్ చేస్తున్నారు కదా, అమరావతిలో మరి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయంటారా మరి IT company?
ఇక్కడ అమరావతి ఏంటంటే it's a planned city. Planned సిటీకి ఆల్రెడీ వాళ్ళు రైతుల దగ్గర అక్కడ ఇక్కడ భూములు తెచ్చుకొని ఒక లేఅవుట్ అనేది చేసుకున్నారు. ఇప్పుడు కొత్తగా ఇంకొకటి, ఇప్పుడు ఆల్రెడీ వీళ్ళకే కావాలి గవర్నమెంట్ భవనాలు అవి ఇవి అట్ట అట్ట అట్లా ఎక్స్పాండ్ అవుతూ ఉంటుంది. వైజాగ్ ఏంటంటే వీళ్ళకి అనుకూలంగా ఉంది. ఇక్కడ సరే ఈరోజు వర్షాల వల్ల గోదావరి కృష్ణ పొంగుతుంది, ఏమో రేపు పొంగుతాయో లేదో మనకు తెలియదు కదా. సముద్రంకి అట్లాంటి ప్రాబ్లమ్స్ ఏం లేవు. సో అండ్ రవాణా సౌకర్యం కూడా వాళ్ళకి ఇప్పుడు ఇక్కడ నువ్వు అమరావతిలో పెడితే ఏ చీరాల లేకపోతే బాపట్లో లేకపోతే కృష్ణపట్నం పోర్టుకోవచ్చు, చాలా కష్టపడాలి, అంత అవసరం లేదు వైజాగ్కి. It's very simple and location కూడా వాళ్ళకి బాగుంది, ఏ విధంగా చూసుకున్నా డెవలప్ అయ్యేలాగా ఉంది, అందుకని చెప్పేసి అక్కడ పెట్టుకున్నారు.
మేబీ డేటా సెంటర్ పెట్టాలంటే పీస్ఫుల్గా ఉండాలి, వాటర్ ఎక్కువ ఉన్న ప్లేసెస్లో ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారా? ఎందుకు? Because
because ఏంటంటే see data is nothing but డేటాతో పాటు ఇంకొకటి కూడా ఏఐ ఇవన్నిటికి కూడా మనకు స్టోరేజ్ చాలా అవసరం. ఇక్కడ కూడా రావాల్సి ఉంది, హైదరాబాద్లో ఉంది, ఇప్పుడు కన్స్ట్రక్ట్ అవుతుంది డేటా హబ్.
ఇది ముంబైది కలుపుకుంటే ఇంకా రెండింతలు పెద్దది ఇప్పుడు వైజాగ్కి వస్తుంది. They need it. అంటే ఫ్యూచర్ అవసరాల కోసం మనకు కావాలి.
ఓకే.
ఇప్పుడు మన ఫోన్ ఉంది ఫర్ ఎగ్జాంపుల్, మనం చాలా సింపుల్గా మాట్లాడుకుందాం. మన ఫోన్ లేదా మన సీసీటీవీ ఫుటేజ్ ఉంది, కొత్తది రావాలంటే పాత డిలీట్ చేయాలి నువ్వు. మన ఎడిటింగ్ సిస్టమ్స్ ఉన్నాయి, అది నిండిపోతే ఏదో ఆ ఫోన్లో ఎట్లా యూట్యూబ్లో ఉంది పాత డిలీట్ చేస్తూ ఉంటాం.
Update version.
మనకి ఎప్పుడైనా సరే ఆ స్టోరేజ్ కావాలి ఎప్పటికైనా, ఏ ఫ్యూచర్ జనరేషన్కైనా సరే. కాబట్టి దాన్ని పొందుపరుచుకునే సౌలభ్యం ఉంది కాబట్టి గూగుల్ ఆ పని చేస్తుంది.
ఓకే. యువతకు కూడా చాలా ఉద్యోగాలు వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయంటారా?
బోలెడన్ని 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 అండ్ ఏఐ ఉద్యోగాలను కూడా కల్పిస్తుంది ఇప్పుడు Google. So they are happy, problem ఏం లేదు.
అవును. అదేంది ఏఐ రావడం వల్ల కొన్ని ఉద్యోగాలు కూడా పోయే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
పోయే ఛాన్సెస్ ఉన్నాయి, బట్ ఇది డేటా కదా. డేటా మీకు సాఫ్ట్వేర్లో డేటా సైన్స్ ఒక విప్లవం చెప్పాలంటే. అప్పట్లో అది రాగానే చాలామంది గబగబగబ నేర్చేసుకున్నారు. ఇప్పుడు ఏఐకి వచ్చింది, టెక్నాలజీ డెవలప్ అవుతానే ఉంటుంది, వాళ్ళు కూడా ఇంప్రూవ్ అవుతా కొత్త కొత్త కోర్సులు నేర్చుకుంటూ ఉంటారు. నీకు ఇంకో తెలుసా, ఒకప్పటి కోర్సులు లేవు అమీర్పేటలో. ఆ జావా, ఒరకిల్, అవి శాపు, సి ప్లస్ ప్లస్లు ఇప్పుడు సరిగ్గా లేవు. పైథాన్లు ఇంకేవేవో వచ్చాయి. తర్వాత ఇంకా కొత్త కొత్తవి వస్తాయి, ఇంకా కొత్త కొత్తవి వస్తాయి, డెవలప్ అవుతున్నాయి. ఇప్పుడు త్రీ జీ పోయి ఫోర్ జీ పోయి ఫైవ్ జీ పోయి మొన్న మోడీ గారు సిక్స్ జీ అనౌన్స్ చేశాడు. సిక్స్ జీ వస్తుంది అంటే ఇప్పుడు తయారయ్యే ఫైవ్ జీ ఫోన్లన్నీ వేస్టే, ఇంకా Next six G.
అదే కదా.
So దానికి తగ్గట్టు కొత్త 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 డెవలప్మెంట్ దానికి తగ్గట్టు మళ్ళీ వస్తుంది. సో ఆ రకంగా ఉంది.
ఓకే. ఓవరాల్గా ఇది ఎక్కడికి ఊహ తీసుకెళ్ళబోతా అంటారు మరి ఓవరాల్గా?
విత్ ఇన్ టెన్ ఇయర్స్ నువ్వు ఇంకా వైజాగ్ని మర్చిపో, ఇంకోలాగా తయారవుతుంది.
Okay.
Just ten years is more than enough. వీలైతే ఇప్పుడు వెళ్ళి ఒకసారి చూసుకొని రండి. ఓకే ఆర్కే బీచ్, ఓహో ఇదా వైజాగ్, యారాడ బీచ్ ఇదేనా ఇంతేనా అని. పదేళ్ల తర్వాత అసలు నెక్స్ట్ లెవెల్. పైగా టూరిజంకి కూడా బాగా స్కోప్. అటు అరకు వ్యాలీ, బొర్రా కేవ్స్ ఇవన్నీ మనకి తెలిసిందే కదా, సింహాచలం ఇవన్నీ ఉన్నా కూడా ఆ బీచ్లతో పాటు సముద్రం అందాలతో పాటు ఇప్పుడు ఇలాంటి ఇలాంటివి వచ్చేసరికి ఎక్కువ. అండ్ కొత్త రైల్వే జోన్ వస్తుంది మళ్ళీ, ఇదొక ప్లస్, కొత్త రైల్వే జోన్ వస్తుంది. నీకు రవాణాకి కూడా సౌకర్యార్థంగా ఉంది. నేషనల్ హైవేలు ఇప్పుడు బాగా డెవలప్ అయ్యాయి. సో ఈ రకంగా చూసుకుంటా ఉంటే నీకు ఒక్క టెన్ ఇయర్స్ అంతే ఎక్కడికో వెళ్ళిపోతుంది వైజాగ్, నువ్వు ఊహించలేవు ఇంకా.
Okay.
Super fast development.
Okay. ఇంత డెవలప్మెంట్ అవుతుంది కదా, మేబీ రేడియేషన్ పొల్యూషన్ వచ్చే ఛాన్స్, అక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రజలకు ఇబ్బంది కలిగే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
అందుకని చెప్పి వైజాగ్ ఎంచుకున్నారు, because చుట్టుపక్కల దట్టమైన ఏజెన్సీ ప్రాంతాలు, అడవులు ఉన్నాయి. పొల్యూషన్కి ఏం ప్రాబ్లం లేదు ప్రజెంట్ ఇప్పటివరకు అయితే. మన మనకు కావాల్సినంత అడవులు కూడా ఉన్నాయి. అంటే ఇప్పుడు హైదరాబాద్ అనుకో ఫర్ ఎగ్జాంపుల్, మనం ఒక ఏరియాని క్లీన్ చేస్తే కానీ ఇంకోటి కట్టలేము అక్కడ. మొన్న గచ్చిబౌలిలో కూడా అదే కదా ప్రాబ్లం, అవునా?
Yes yes.
అక్కడ ఆ ప్రాబ్లం లేదు. నీకు అడవులకి అడవులు ఉన్నాయి, సముద్రానికి సముద్రము ఉంది, సదుపాయాలు కూడా అలాగే ఉన్నాయి, ప్రాబ్లం లేదు.
Okay, thank you.